ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, అన్ని కంపెనీల రీఛార్జ్ ఏదైతే ప్లాన్స్ పైన గుడ్ న్యూస్, మళ్ళీ పాత రోజులు అయితే రాబోతుంది అండి అంటూ latest అప్డేట్ అయితే వచ్చాయి. ఏ కంపెనీకి ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి, ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా మనలో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే, దయచేసి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇటువంటి latest అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళి, ఇటీవల కాలంలో ఇక భారతదేశం మొత్తం కూడా జియో అనేది విస్తృతంగా వ్యాపించిన తర్వాత ఎయిర్టెల్ కూడా ఇదే బాటలో అయితే రేట్లు ఏదైతే పెంచేశాయి. ఇక Telecom Regulatory Authority of India కూడా ట్రాయ్ మొబైల్ యూజర్లకు భారీ ఊరట కలిగించే దిశగా అడుగులేస్తుంది. గతంలో మాదిరిగా voice and SMS only packs అందుబాటులోకి తీసుకొచ్చి అయితే ప్రతిపాదన ట్రాయ్ ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలిసిందనమాట. టెలికాం కన్స్యూమర్ ప్రొటెక్షన్ ఏదైతే రెగ్యులేషన్ యాక్ట్ సంబంధించి 2012 కన్సల్టేషన్ పేపర్ ట్రాయ్ విడుదల చేసిందనమాట. 2016లో రిలయన్స్ జియో ఎంట్రీతో భారత్ టెలికాం రంగంలో విప్లవాత్మక మార్పులు అయితే వచ్చింది. అప్పటి వరకు డేటాకు, ఎస్ఎంఎస్లకు, వాయిస్ కాల్స్, రీఛార్జ్ ప్లాన్స్లకు విడివిడిగా ఉండేవి. జియో వచ్చాక డేటా, వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లు కలిపి కూడా ఒకే రీఛార్జ్ ప్లాన్ కిందకి అయితే వస్తున్నాయి. మొబైల్ యూజర్లకు ఇన్నాళ్ళు ఈ కాంబో బెనిఫిట్స్ అయితే బాగానే అనిపించినప్పటికీ ఇటీవల రీఛార్జ్ ప్లాన్ల ధరలు ఏకంగా 15% అయితే పెరిగాయి. అంటే రీఛార్జ్ ప్లాన్ల ధరలను చూసి యూజర్లు బెంబేలెత్తిపోతున్నారు పరిస్థితి అయితే ఉంది. ఈ తరుణంలో డేటా అవసరం లేని మొబైల్ యూజర్లకు సపరేట్ గా వాయిస్ కాల్స్ ప్లాన్స్ అందుబాటులోకి తీసుకొస్తే బెటర్ అని చెప్పాలి. ఇక కీప్యాడ్ ఫోన్స్ వాడేటువంటి మొబైల్ యూజర్లకు ఇప్పటికే మా దేశంలో కోట్లాదిలో ఉన్నారనమాట. అలాంటి వారికి వాస్తవానికి డేటా అక్కర్లేదు, ఇంటర్నెట్ సౌకర్యం లేని మొబైల్స్ కూడా వాడుతుంటారు. అయినా సరే వాయిస్ కాల్స్ మాత్రమే పొందేలా విడిగా రీఛార్జ్ చేసుకునేటువంటి పరిస్థితి లేకపోవడంతో చేసేదేం లేక డేటాతో కూడినటువంటి ప్యాక్స్ రీఛార్జ్ చేసుకుంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే టెలికాం కంపెనీలు స్వలాభం కోసం అయితే డేటా అక్కర్లేని మొబైల్ యూజర్లు కూడా బలవంతంగా ఈ ప్లాన్స్ అయితే అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. ఇదే విషయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో కొందరు మొబైల్ యూజర్లు ట్రాయ్కి తెలియజేశారట. దీంతో ఇక గతంలో మాదిరిగా వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్, డేటా కోసం విడిగా రీఛార్జ్ ప్లాన్ కూడా అందుబాటులోకి తీసుకురావాలని ట్రాయ్ని అయితే కోరారట. ఇక మొత్తానికి మొబైల్ యూజర్కు గోడు విన్న ట్రాయ్ ఫీడ్బ్యాక్ సీరియస్ తీసుకుంది. అవసరం లేకపోయినా మొబైల్ యూజర్కు రీఛార్జ్ ప్లాన్లకు ఎక్కువ మొత్తాన్ని చెల్లించే పరిస్థితి చెక్ పెట్టాలని నిర్ణయించింది. అందుకే అప్పట్లో కలర్ కోడింగ్ ఆఫ్ ఓచర్ కావచ్చు, డినామినేషన్ ఓచర్స్ కావచ్చు అందుబాటులోకి తీసుకురావాలని ప్రతిపాదన కూడా చేస్తుంది. టాప్ ఆఫ్ ప్లాన్ పేరుతో రీఛార్జ్ స్క్రాచ్ కార్డ్ కొన్నేళ్లుగా అందుబాటులోకి ఉన్న సంగతి కూడా తెలిసిందే. 90 కిడ్స్ కు ఈ రీఛార్జ్ ప్లాన్ కార్డ్ మధుర జ్ఞాపకాలు లాంటివి చెప్పాల్సిన ట్రాయ్ ప్రతిపాదన కార్యరూపం దాల్చితే రీఛార్జ్ స్క్రాచ్ కార్డులు ఏదైతే రంగులు అద్దుకొని సరికొత్త అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఎవరికి వాళ్ళు మొబైల్లో ఆన్లైన్ రీఛార్జ్ చేసుకుంటూ ఈ రోజుల్లో ఇలాంటి స్క్రాచ్ కార్డు ఎంతవరకు వాడతారో చూడాలి. మరి voice only, SMS only recharge plan మళ్ళీ తీసుకురావాలని కూడా ఈ ప్రతిపాదన స్టేక్ హోల్డర్ నుంచి లిఖితపూర్వకంగా అభిప్రాయాలు అయితే ట్రాయ్ అయితే కోరిందట. సో ఇదే మొత్తానికి అయితే త్వరలోనే రాబోతున్నట్లు కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సపరేట్ సపరేట్ అయితే చేయబోతున్నారట.